సరే సరే.
సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా, భక్తితో నిన్ను కొలిచిన వారికి తరగని సంపదలిచ్చెదవమ్మా. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా. శ్రీశైలమున భ్రమరాంబికగా, అలంపురమున జోగులాంబగా, కాంచీపురమున కామాక్షివిగా భువిలో వెలసిన మూర్తివి నీవే. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా. కొల్హాపురమున శ్రీ మహాలక్ష్మి, ఉజ్జయిన్యమున మహంకాళిగా, పీఠికపురమున పురుహూతికగా వెంచేసితివే జనులను బ్రోవగా. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా. మాణిక్య గిరిజా మాధవేశ్వరి వైష్ణవి శాంకరి కామరూపిణి, చాముండి శృంఖల ఏకవీరిక అవతారములను దాల్చితివమ్మ. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మ. కాశీపురమున విశాలాక్షివి, కాశ్మీరమున సరస్వతి దేవి, ముగ్గురమ్మలకు మూలపుటమ్మగా మహిలో వెలసిన మాంగళ్య గౌరీ. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా. భక్తితో నిన్ను కొలిచిన వారికి తరగని సంపదలిచ్చెదవమ్మా. సర్వమంగళదేవి మాత హారతి గై కొనరావమ్మా, శుభహారతి గై కొనరావమ్మా. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you please.